దుగ్గిరాల ప్రాథమిక సహకార పరపతి సంఘాన్ని జిల్లా వ్యవసాయ అధికారి జేడీఎం పద్మావతి మంగళవారం సందర్శించారు. సొసైటీలో ఉన్న రికార్డులు నిల్వ చేసిన యూరియా గోడౌన్ను మండలం అధికారులు నాయకులతో కలిసి పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి R Vijayababu, A E O Pragnan Babu, M P E O Raghava, V A A Vijayalakshmi, D C chairman Gourneni Anil, Pedapalem sarpanch Patibandla Krishnaprasad, society కార్యదర్శి సూర్యనారాయణ, రైతులు పాల్గొన్నారు.
మెసేజ్ పేరండి అనిల్ కుమార్ గారికి.
గౌర్ని అనిల్.
ఆయన ఇప్పుడు ఈయన కరెక్ట్ గా ఉంది అనుకుంటే ఈయన ఆ అధీకృత ఈయన ఓకే అనుకొని ఈ కేవైసీ కూడా చేయించడం జరుగుతుంది. చెప్పమ్మా. అంటే నిన్న ఒక ఈ రోజు పేపర్ లో ఇక్కడ వీళ్ళు యూరియాతో పాటు నానో యూరియా, ద్రవ రూపంలో ఉన్న యూరియాలు ఎరువులు ఇస్తున్నారనే వార్త రాయటం జరిగింది. దాన్ని నిజ నిర్ధారణ కోసం రావటం జరిగింది. మాకు ఏవో గారు చెప్పారు, కానీ నేను కూడా చూసి చూద్దాము ఇక్కడ సిచ్యుయేషన్ అని వచ్చానండి. యాక్చువల్ గా వీళ్ళ దగ్గర అయితే నానో యూరియా అనేది వాళ్ళు అసలు ఈ సీజన్ లో తెప్పించలేదు. ఆ గత అక్టోబర్ లోనే వాళ్ళు అంతకు ముందు వచ్చిన కేసు కూడా అమ్మేయటం జరిగింది. ఇప్పుడైతే ఎటువంటి ద్రవరూప ఎరువులు వాళ్ళు యూరియాతో ఇవ్వట్లేదు. వాళ్ళ దగ్గర స్టాక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం అందులో నిజం లేదనే విషయం ఇప్పుడు మీకు మీ ద్వారా తెలియపరచడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం రైతులను కూడా అడిగితే వాళ్ళు కూడా చెప్తారు కదా, ఎవరైనా రైతు ఎట్లా ఉందండి మీకు ఇక్కడ ఎలా మీ అంటే వేరే ఎరువుల్ని ఇవ్వటం కానీ నానో యూరియా ఇవేమి లేదు కదా? ప్లస్ మాకు ఈ పంట కూడా జరుగుతుంది, అది కూడా చూడటానికి వచ్చాము. నేను ఇంకో విషయం ముఖ్యంగా చెప్పదలిచేది ఏంటంటే మనకి జిల్లా మొత్తానికి కావాల్సిన యూరియా నిల్వలు ఆ మనకి పుష్కలంగా ఉన్నాయి. అన్ని చోట్ల కూడా మనం మనం అన్నిట్లోనూ పిఎస్సిఎస్ లో ఇస్తున్నాము, అలాగే ఆర్ఎస్కే లో ఇచ్చాము. ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా ఉంది. ప్రైవేట్ డీలర్స్ కూడా ఆ ఎంఆర్పికి మించకుండా అమ్మాలనేది హెచ్చరికలు కూడా చేయటం జరిగింది. ఇప్పుడు ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది మనకి ఎరువులకు సంబంధించిన ఇబ్బంది ఏది అయితే మనకి జిల్లాలో ఎక్కడ కూడా ఫార్మర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తున్నాము. మా ఏఓస్ కానీ ఏఈఓస్ అలాగే విఏఎల్ విలేజెస్ లో ఉన్న మా ఆర్ఎస్కే ఇన్ఛార్జీలు అందరూ కూడా మీకున్న స్మార్ట్ ఫోన్లో ఇది ఈ యాప్ ని డౌన్లోడ్ చేస్తారు. దానిలో కూడా మీరు దీన్ని చూసుకోవటానికి ఉంటుంది. మీ పంట జరిగిందా లేదా, మీ పంట నమోదు అయిందా లేదా, నమోదైతే కరెక్ట్ గా అయిందా లేదా అనేది కూడా మీరు అంతా చూసుకోవచ్చు. అలాగే మీరు.
సో అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఎక్కడ కూడా మన మండలంలో ఏ విలేజ్ లో కూడా మనకి యూరియా అనేది కొరత లేదు. ఎందుకంటే ఇప్పటికే మనము రబీకి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ రెడీగా చేసుకొని ఎంతవరకు అవసరమో అంతవరకు కొన్ని విలేజెస్ లో అవసరాన్ని మించి కూడా ఇవ్వటం జరిగింది. దయచేసి నేను పదే పదే చెప్తుంది ఏంటంటే, మనకు దొరుకుతుంది కదా తక్కువ ఖరీదులో అని చెప్పి విపరీతంగా వాడటం అనేది కూడా మంచిది కదా అని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా మనకి ఈరోజు ఈ సొసైటీ దుగ్గిరాల సొసైటీలో కానివ్వండి, పెదపాలెం సొసైటీ కానివ్వండి, చిలువూరు సొసైటీల్లో కూడా, అలాగే ఏమన బ్రాంచ్లో కూడా మనకి ఎరువులు ముఖ్యంగా యూరియా అందుబాటులోనే ఉంది. ఎక్కడా కూడా మీకు యూరియా దొరకట్లేదు, అందట్లేదు అనేవాళ్ళు మా వ్యవసాయ కార్యాలయాన్ని సంప్రదించండి.